హైదరాబాద్ తర్వాత రెండవ అతిపెద్ద నగరం వరంగల్. చారిత్రక ఆనవాళ్ళు ఉన్నటువంటి నగరం. పురాతన కాల ఆనాడే అక్కడ గొప్ప ఎయిర్పోర్టు ఉన్నటువంటి నగరం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత 25 సంవత్సరాల వరకు 150 కిలోమీటర్ల లోపు ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్ రావడానికి వీల్లేదని చెప్పి సైన్ చేసినప్పటికి కూడా ప్రధానమంత్రి మోడీ గారు తెలంగాణ కోసం ఆ నిబంధన పక్కకు పెట్టి వరంగల్లో ఇవాళ 253 ఎకరాల భూమిలో ఇవాళ ఒక చిన్న ఎయిర్పోర్ట్ని ఎస్టాబ్లిష్ చేయాలి, అక్కడి నుంచి ప్యాసింజర్స్ దేశవ్యాప్తంగా పోవాలన్నటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉందో అది గొప్ప నిర్ణయంగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేకపోయినప్పటికి కూడా, ప్రతి నిత్యం మోడీ గారిని తులనాడుతున్నప్పటికి కూడా, ప్రతి నిత్యం మోడీ గారిని విమర్శిస్తున్నప్పటికి కూడా తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలి, తెలంగాణ అభివృద్ధి జరిగినటువంటి ఇవాళ ఆకాంక్షకి ప్రతిరూపమే ఇవాళ మామునూరు ఎయిర్పోర్టు, వరంగల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. దీన్ని శాంక్షన్ చేసిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.